ప్రియమైన సహోదరి సహోదరులకు యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ వందనములు. ఈరోజు మన యొక్క వాక్యము మనము చేయనిదంతయు సఫలమగుటకు దేవుడు మనకు వాక్యానుసారంగా ఏమి చేయమని చెప్తున్నారో చూద్దాము. అయితే ఈ వాక్యాన్ని చివరి వరకు వినటానికి ప్రయత్నం చేయండి. అప్పుడే కదా దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నారో తెలుస్తుంది. అయితే మీరు చాలాసార్లు అనుకొని ఉండుంటారు కదా, ఏంటి నేను ఏం చేసినా కూడా అది ఫలించడం లేదు, నా జీవితం ఎందుకు ఇలాగుందని చెప్పి మీరు ఆలోచించే ఉంటారు కదా. అయితే దేవుడు మనం చేయనిదంతయు సఫలమగుటకు పరిశుద్ధ గ్రంథంలో కొన్ని మాటలు వ్రాసిపెట్టి ఉంచారు. మరి వాటిని మనము ధ్యానిద్దాము. మరి కీర్తనల గ్రంథము మొదటి అధ్యాయంలో మొదటి మూడు వచనాలు చూస్తే, దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండ చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దీవారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యొరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయునదంతయు సఫలమగును. మనం సాధారణంగా ఈ మాట వింటూ ఉంటాం కదా, చెడు వినకు, చెడు చూడకు, చెడు మాట్లాడకు. అయితే దేవుడు మనం చదువుకున్న వాక్య భాగం నుంచి ముగ్గురు గురించి మాట్లాడారు. అందులో మొదటి వ్యక్తి దుష్టులు. వారి గురించి పద్నాలుగవ అధ్యాయము నాలుగవ వచనంలోని పద్నాలుగు నుంచి పదిహేడు వరకు, దుష్టుల మార్గమున నడవకుము, దాని యందు ప్రవేశింపక తప్పించుకొని తిరుగుము, దాని నుండి తొలగి సాగిపొమ్ము, అట్టువారు కీడు చెయ్యనిది నిద్రింపరు, ఎదుటి వారిని పడద్రోయనిది వారికి నిద్ర రాదు. కీడు చేత దొరికిన దాన్ని వారు భుజింతురు, బలాత్కారము చేత దొరికిన ద్రాక్షారసమును త్రాగుదురు. రెండవది పాపులు. అదే అధ్యాయంలో సామెతల గ్రంథం ఒకటవ అధ్యాయంలో పదవ నుంచి చూస్తే, నా కుమారుడా, పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పకుము, మాతో కూడా రమ్ము, మనము ప్రాణము తీయుటకై పొంచియుందము, నిర్దోషి అయిన ఒకని పట్టుకొనుటకు దాగియుందము, పాతాళము మనుషులను మృంగివేయునట్లు వారిని జీవముతోనే మృంగివేయుదము, సమాధిలోనికి దిగువారు మృంగబడినట్లు వారు పూర్ణ బలముతో ఉండగా మనము వారిని మృంగివేయుదము రమ్ము అని వారు చెప్పునప్పుడు ఒప్పకుము. పలు విధములైన మంచి సొత్తులు మనకు దొరుకును, మన ఇండ్లలో దోపుడు సొమ్ముతో నింపుకుందుము, నీవు మాతో పాలివాడవై ఉండుము, మనకందరికీ సంచి ఒక్కటే యుండును అని వారు నీతో చెప్పుదురు. మూడవదిగా అపహాసకులు. వారి గురించి సామెతల గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయంలో ఇరవై నాలుగవ వచనంలో, అహంకారి అయిన గర్విష్ఠునికి అపహాసకుడని పేరు, అట్టివాడు అమిత గర్వముతో ప్రవర్తించును.
మరి ఈ ముగ్గురు వ్యక్తుల గురించి బైబిల్ గ్రంథంలో మనం చదువుకున్నాం కదా! మరి అందులో దుష్టులు ఎలా ఉంటారంట? వారు కీడు చేయందే నిద్రించరంట. ఎదుటి వారిని పడద్రోయందే వారికి నిద్ర రాదంట అసలు. మరి కీడు చేత దొరికిన దాన్ని వారు భుజించి, బలాత్కారం చేత దొరికిన ద్రాక్షారసమును త్రాగుతారంట. మరి వారు ఎలా ఉంటారు? ఎదుటివారి కీడును కోరుకునే వారిగా ఉంటారంట. అటువంటి నడవడికలో అటువంటి వారికి దూరంగా ఉండమని దేవుడు చెప్తున్నాడు. అలాగే పాపులు ఏమని చెప్తారు? పలు విధములైన మంచి సొత్తులు మనకు దొరుకును, మన ఇండ్లలో దోపుడు సొమ్ముతో నింపుకొందుము, నీవు మాతో పాలువాడవై ఉండుమని మనల్ని ప్రేరేపిస్తారు. వాళ్ళు చెడ్డ మార్గంలో ధనము సంపాదిస్తా ఉంటారు. అదే మార్గంలో కూడా మనల్ని రమ్మని మనల్ని ప్రేరేపిస్తా ఉంటారు. అలాంటి మార్గమునకి మనం వెళ్ళకుండా, వారి త్రోవల యందు నడవకుండా నీ మన పాదములను వెనుకకు తీసుకోవాలని దేవుడు మనకి చెప్తున్నారు. మరి అపహాసకుల గురించి దేవుడు ఏమని చెప్తున్నారు? అతడు అహంకారి అయిన గర్విష్ఠునికి అపహాసకుడు అని పేరు. అట్టివాడు అమిత గర్వంతో ప్రవర్తించును. అతడు చాలా గర్వంతో నిండి ఉంటారు. అలాంటి వారితో సహవాసం చేసినప్పుడు మనం కూడా గర్విష్ఠుల వలె ఉంటాము. అటువంటి వారికి బుద్ధి చెప్తేనంట, వాళ్ళని గద్దించినా కూడా మనకు అవమానం వస్తదంట. అందుకే వారితో కూర్చోకండి అని దేవుడు చెప్పాడు. అయితే మనలో చాలామంది ఈ విధంగా అంటూ ఉంటారు, మేము ఇలాంటి వారితో సహవాసం చేయము, నడువము, వారితో కూర్చోము, అయినా మా జీవితంలో అభివృద్ధి లేదు అని చెప్తూ ఉంటారు. మరి వీటికి మనం దూరంగా ఉంటున్నాము, మంచిది. మరి కీర్తనలు మొదటి అధ్యాయంలో రెండో వచనం ప్రకారం మనం జీవిస్తున్నామా? అంటే యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దీవారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. మరి కీర్తనలు నూట పంతొమ్మిదవ అధ్యాయము తొంభై ఏడవ వచనంలో నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రేమగా ఉన్నది, దినమెల్లా నేను దానిని ధ్యానించుచున్నాను. మనము ఈ వాక్య ప్రకారం చూసుకున్నట్లయితే ధర్మశాస్త్రము అంటే దేవుని వాక్యం చదవడానికి మనం ఎంతో ఆనందించేవారిగా ఉండాలి. చదివేటువంటి రెండు మూడు వచనాలన్నా మనం వాటిని ధ్యానించాలి. మనం ఏదో త్వర త్వరగా చదివేసి అంతటితో ముగించేసడం వల్ల దేవుని యొక్క చిత్తము మనం తెలుసుకోలేము. దేవుడు మన జీవితానికి సంబంధించి కానీ, మన ఆత్మీయ జీవితానికి కానీ, మనం చేయబోయే పని విషయంలో కానీ దేవుడు మనతో మాట్లాడతారు. మనం ఎప్పుడైతే ఆ వాక్యాన్ని ధ్యానించగలుగుతామో మనం తెలుసుకోగలుగుతాము. మనం ధ్యానించకుండా మరి దేవుని యొక్క చిత్తాన్ని తెలుసుకోకుండా మనం ఎలాగండి ముందుకెళ్తాము? అక్కడే మనం చేస్తున్న తప్పు. చదవటం వరకే మనం చేస్తున్నాం కానీ ధ్యానించడంలో వెనుకంజ వేస్తున్నాము.
మరి ధర్మశాస్త్రాన్ని ధ్యానించే విషయానికొస్తే దేవుడు యెహోషువతోటి ఈ విధంగా చెప్తున్నారు. యెహోషువ మొదటి గ్రంథము తొమ్మిదవ అధ్యాయంలో, నీవు జాగ్రత్త పడునట్లు దీవారాత్రము దానిని ధ్యానించిన యెడల నీ మార్గమును వర్ధిల్ల చేసుకుని చక్కగా ప్రవర్తించెదవు. అలాగే వాక్యాన్ని ధ్యానించేటువంటి వ్యక్తి ధన్యుడవుతాడంట. మరి అలాంటి ధన్యుడి జీవితం ఎలాగుంటుంది? అతడు నీటి కాలువల యొరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును, అతడు చేయినదంతయు సఫలమగును. అదేవిధంగా యిర్మీయా గ్రంథంలో కూడా మనం చూచినట్లయితే, యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును, వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉండును, అది కాలువల ఒరను దాని వేలు తన్నును, వెట్ట కలిగినను దానికి భయపడడు. చూశారు కదా, మనం దేవుని వాక్యం ధ్యానించడం వల్ల మన మార్గము వర్ధిల్లుతుంది, మనం చక్కగా ప్రవర్తించే వారిగా ఉంటాము. అలాగే మన జీవితము కూడా జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉంటాది. అది కాలువల వరను దాని వేలు తన్నునంట. దేవుని కాపుదల మన మీద ఉంటుంది. వెచ్చ కలిగినా మనం భయపడము. మన ఆకు ఎప్పుడు పచ్చగా ఉంటుంది. వర్షము లేని సంవత్సరమున అంటే కష్టకాలంలో మనం ఏమాత్రమును చింతనొందము. మనము చేయనిదంతయు కూడా సఫలమయ్యేలాగా మన జీవితము కాపు కాస్తుంది. అలాగే దేవుడు వాక్యము వినేవారిని బట్టి వారిని ధన్యులు అన్నారు. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయంలో పదహారవ వచనంలో, మీ చెవులు వినుచున్నవి గనుక అవి ధన్యములైనవి. అలాగే లూకా సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదిలో ఆయన అవును గాని దేవుని వాక్యము విని దానిని గైకొను వారు మరీ ధన్యులని చెప్పాను. చూసారా, వినువారిని బట్టి దానిని గైకొన్న వారిని బట్టి మరీ ధన్యులని దేవుడు చెప్పారు. కాబట్టి ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉందని చెప్పి బాధపడకుండా ఈ వాక్యానుసారంగా జీవిస్తానని ఈరోజు తీర్మానం చేసుకోండి. ఎవరైతే సిద్ధంగా ఉన్నారో దయచేసి వారు ప్రార్థనలో ఏకీభవించండి. యేసయ్య, ఈ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు మీకు వందనములు. తండ్రి, ప్రతిరోజు వాక్యము చదివి దానిని ధ్యానించి విని వాటిని గైకొనేవారిగా మాకు సహాయం దయచేయమని కోరుకుంటున్నారు. అట్టివారు ఏం చేసినా సఫలమవుతుందన్నావు. అట్టి అభివృద్ధి జీవితంలో మమ్మల్ని నడిపించమని యేసయ్య నామంలో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.